ఇంకొక 12 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మరి గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు మీరు? నేను పట్టుకుంటాను.
ఇప్పుడు ఒక కుటుంబంలో ఇది ఈ రాష్ట్రం మన ఒక కుటుంబం, ముఖ్యమంత్రి పెద్ద. ఈ ముఖ్యమంత్రి ఏం చేయాలి? ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి. పిల్లల భవిష్యత్తు కానీ రైతుల భవిష్యత్తు కానీ అందరినీ బాగా చూడాలి. అది లేకుండా నీకు పెత్తనం అప్పచెప్పిన తర్వాత నీ ఇంట్లో 10 ఎకరాలు ఉందనుకోండి, ఈ 10 ఎకరాలు అమ్మేసి పప్పు బెల్లాలాగా మొత్తం డబ్బంతా కాజేసావు, అప్పు తెచ్చావు, ఐపీ పెడతాడు. ఊళ్ళో అయితే రైతు ఏం చేస్తాడంటే ఐపీ పెట్టి నేను పావలా ఇస్తాను, 10 పైసలు ఇస్తాను అంటాడు. ఈయన గారు ఇప్పటికే అయిపోయింది, ఇది మొత్తం ఎవరు తీరవాలి? ఇప్పుడు పెద్ద ఉండాడు, నేనే ఉండాను, ఓ 10 ఎకరాలు అమ్మేసి అప్పులు చేసి ఏదో ఏదో చేశాను. నా పిల్లాడు ఏదో చదువుకొని ఏదో ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఇప్పుడు వాడు వచ్చి తీరవాలి బాకీలన్నీ, తీరవగలడా? ఈ అప్పు అంతా తీరవగలడా? ఇప్పుడు ఈయన చేసిన అప్పు మనం తీరవాలి. మనం తీరగలమా? మనకు కూడా మించిపోయింది, మనం కూడా మించిపోయింది అప్పు. ఇక్కడ ఏమవుతుంది? కరెంటు బిల్లు కట్టలేక దుంప తెగుతుంది, కొనే వస్తువులు అన్నీ పెరిగిపోయినాయి. ఊళ్ళల్లో పోతే ఈ ఊళ్ళో 10 మంది తెలుగుదేశం వాళ్ళు ఉండాలనుకోండి, ఒక్క వైసీపీ క్యాండిడేట్ ఉండా కూడా పోలీసులు తీసుకొని బెదిరించి వాడు నన్ను మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఇక్కడ ఏదైనా చేయాలన్నా పనులు చేయనీరు, ఊళ్ళో ఏదైనా చేయాలన్నా చేయనీరు. అట్లాంటి పరిస్థితి అయిన పరిపాలన ఇది. ఈ రాజధాని అంటారా, అసలు ఏ దేశంలో అయినా రాజధాని లేకుండా ఒక రాష్ట్రం ఉందా ఎక్కడన్నా? ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఈ దక్షిణాఫ్రికా వెనకబడిన దేశాలు అవి తీసుకొచ్చి 3 రాజధానులు ఉండయి, మనకు కూడా 3 రాజధానులు పెడితే ఏమైద్ది? కానీ పని సరే 3 రాజధానులు అన్నాడు, కట్టాడా? 5 సంవత్సరాలు ఉండవు, కట్టావా? కట్టలేదు. అదే చంద్రబాబు ఉంటే ఈ గడిచిన 5 సంవత్సరాల్లో ప్రపంచంలో మనకి మన రాజధాని చూసి పర్యాటక కేంద్రంగా మారేది మంది.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే కనుక ఒక రాజధానే ఉండాలని లేదు. ఇప్పుడు మీరు మాట్లాడిన దాని ప్రకారమే ఒక రాజధానే ఉండాలని చెప్పి అక్కడ రాజ్యాంగంలో ఉందా? నేను 3 ప్రాంతాల అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు కాబట్టి 3 ప్రాంతాలు చేస్తాను అంటున్నాడు కదా.
అదే నేను చెప్తుంది. సరే 3 రాజధానులు సరే చెప్పారు మీరు, నువ్వు చెప్పావు 3 రాజధానులు, ఏది ఎక్కడ? 5 సంవత్సరాలు అయింది. విశాఖపట్నంలో ఏమైనా ఉందా? విశాఖపట్నంలో ఏం చేశావు? ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, అక్కడ ఉండాలని ఒక ప్యాలెస్ కట్టుకున్నావు. ఇక్కడ ఏం చేశాడు అమరావతిలో? ఇక్కడ ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. కర్నూలులో ఏం చేస్తాడు రేపు? కర్నూలు ఇంకో ప్యాలెస్ కట్టుకుంటాడు. ఇప్పుడు pawan kalyan గురించి 3 పెళ్ళాలు 3 పెళ్ళాలని బాగుతున్నాడు కదా, ఈ 3 పెళ్ళాలని 3 రాజధానులు కూడా అదేగా.
మూడు పెళ్ళాల pawan kalyan ఏకడం తప్పితే ప్రతి మీటింగ్లో అభివృద్ధి గురించి మాట్లాడు, చేసే పనుల గురించి మాట్లాడు, ఏది మాట్లాడు. పొద్దుగులు ఏం చెబుతాడు? pawan kalyan ముగ్గురు చేసుకున్నాడు, నేను ఒక్కదాన్ని చేసుకున్నాను, నాకు అసలు ఏం లేదు, ఈ చెబుతూ ఉంటాడు.
అంటే ఇక్కడ ఒక విషయం అండి, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ అంటే నిన్న కూడా మాట్లాడుతూ ఆయన చెప్తుంది ఏంటంటే నేను తీసుకొచ్చిన డబ్బులన్నీ పేద ప్రజల కోసమే పనిచేశాను అంటున్నాడు కదా.
ఇప్పుడు నేను చెప్పింది అదే.
అంటే ఆయన చెప్పేది ఏంటంటే కనుక గతంలో చంద్రబాబు నాయుడు రూపాయి ఇవ్వలేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడి నుంచి తెస్తాడు? నెక్స్ట్ ఇప్పుడు 13 లక్షల కోట్లు తెచ్చావు. మన ఆదాయం ఎంత మన రాష్ట్రానికి? ఇప్పుడు ఆదాయం ఏం లేదు. ఇప్పుడు నీళ్లు రేపు నుంచి నీళ్ళు లేవు, పోలవరం లేకపోతే నీళ్ళు లేవు. రేపు మంచినీళ్ళు తాగడానికి కూడా ఈ ఊళ్ళలో నీళ్ళు ఉండవు. మొన్న ఈ మా ఊరు పక్కన ఒల్లూరు, ఈ ఊళ్ళన్నీ నీళ్ళు లేవు. వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళకి వచ్చేసారు, ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ చుట్టాలు ఉన్న దగ్గరికి. అర్థమైందా? ఇప్పుడు ఆ నీళ్ళు లేకపోతే ఈ నీళ్ళు ఇచ్చేది కూడా లేదు పోలవరం లేకపోతే. రేపు వచ్చే సంవత్సరం అసలు సాగునీరు కూడా ఉండదు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకుంటుంది, నేను వచ్చిన తర్వాతే పేదలందరూ సంతోషంగా ఉన్నారు అని అంటున్నారు.
పేదలు వచ్చిన ఇప్పుడు నేనున్నాను, నాకు నువ్వు రోజు ఒక 100 రూపాయలు ఇస్తున్నావు, తిను కూర్చోనని తింటాను, రోగాలు వస్తాయి, ఏముండదు. తర్వాత పని నువ్వు ఈనప్పుడు పని చేయాలంటే నేను ఎట్లా చేయగలను? ఇప్పుడు నువ్వు 100 రూపాయలు ఇవ్వలేదనుకోండి, నేను పని చేయలేను, పని దొరకదు.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా అంతకు మించి పథకాలు ఇస్తాను నేను అంటున్నారు. ఇప్పుడు అమ్మఒడి ఆయన ఒకడికే ఇస్తుంటే కనుక ఈయన ఇద్దరికే ఇస్తాను అని చెప్పి మరి ఈయన కూడా చెప్తున్నారు కదా.
ఆయన రాజధాని డెవలప్ చేసేవాడు. రాజధానిలో 33,000 ఎకరాలు ఉంది. దాన్ని డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇప్పుడు హైదరాబాద్ ఉంది, 1,00,000 కోట్ల ఆదాయం. అదే రాజధాని మనకు కూడా ఉంటే 1,00,000 కోట్ల ఆదాయం వచ్చింది. 1,00,000 కోట్ల ఆదాయం ఉన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా పథకాలు ఇవ్వడానికి ఏముంటుంది?
అంటే
ఆదాయం లేకుండా పథకాలు ఎట్టిస్తావు?
5 సంవత్సరాల్లో ఏం చేయలేకపోయాడుగా చంద్రబాబు నాయుడు. మరి అమరావతిని ఎందుకు పూర్తిగా నిర్మించలేదు, అన్నీ తాత్కాలిక కట్టడాలే అంటున్నాడు కదా, గ్రాఫిక్స్ అని కూడా అంటున్నాడు కదా.
తాత్కాలిక కట్టడాలు, తాత్కాలికంగా ఏం కట్టలా. ప్రస్తుతానికి వాడు హైదరాబాద్లో ఏం చేశాడంటే కేసీఆర్ ఈ ఫోన్ ట్యాపింగ్లు చేయించి ఎవరు ఏం చేస్తున్నారు, చంద్రబాబు ఏం చేస్తున్నాడు, మంత్రులు ఏం చేస్తున్నారు, ఇవన్నీ వాడి దగ్గర పోతే ఇప్పుడు ఇక్కడి నుంచి మనం అసెంబ్లీ పెట్టాలి. అక్కడ పోయి అసెంబ్లీ పెట్టినప్పుడు నీది నాది అన్ని ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నాడు. నువ్వు ఉండగలవా? నీ ఇప్పుడు నువ్వు ఇంకొక ఇంట్లోకి వెళ్ళి నువ్వు అధికారం ఉందని ఇంకొక ఇంట్లో ఉండగలవా? నిన్నేం చేస్తారు వాళ్ళు? ఆ ఇంట్లో వాళ్ళు ప్రతిదానికి తిడతా ఉంటారు, ఏదో ఒకటి మా సూటిపోటు మాట్లాడతారు. నువ్వు ఉండగలవా?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు ముసలోడు, నేను మీ ఇంట్లో పెద్ద కొడుకు వయసు అండి, నేను మీకు మంచి చేస్తాను అంటున్నాడు కదా.
అసలు చంద్రబాబు తోటి ఒక్కరోజు ఏడవమను నడవమను, లేదు ఒక్కరోజు మేము మీటింగ్ చెప్పమను ఎండలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కడ మూడు మీటింగ్లు చెబుతున్నాడు రోజు ఎండలో. ఈయన గారు ఒక్కరోజు కూడా బస్సులో తిరగడం తప్పితే ఏడనుందా? పోయిన దగ్గర అలా చెట్లు నరికేస్తున్నాడు. ఇప్పుడు ఈ చెట్టు మేము కూర్చున్న చెట్టు ఎంతమంది ఉన్నాం ఇక్కడ? ఇప్పుడు ఈ రోడ్డు అమ్మడి ఈ చెట్టు కింద ఎంతమంది ఉన్నాం? 10 మందిని కూర్చున్నాం నీడకి. ఈ చెట్లు లేకుండా వస్తున్నాడంటే ఈ చెట్టు కొట్టేస్తాడు.
నీడ ఏడ ఉంటుంది? ఇప్పుడు చెట్లు లేని వర్షాలు పడవు. మనకి కావాల్సింది చెట్లు ఉండాలి. చెట్లు ఉంటేనే మనకి వర్షాలు పడతాయి. ఈ చెట్లన్నీ నరుక్కుంటా పోయి నువ్వేం ముఖ్యమంత్రి కంపేసుకొని చంద్రబాబు ఒక్కడే వెళ్తాడు, సెక్యూరిటీ తోటి పని లేదు, ఒక్కడే వెళ్తాడు. ఆయన గారికి సెక్యూరిటీ కావాలి, పక్కన కంచె వెయ్యాలి, మరి ఏదేదో నిర్మించుకుంటే వెళ్తూ ఉంటాడు.
అంటే అంత.
ఆ చెప్పేది కూడా ఏమి అభివృద్ధి చెప్పడు. ఏదో నేను pawan kalyan అంటాడు, ఇది అంటాడు, ఈ ఎంచుతాడు, కానీ వాళ్ళ జీవితాల గురించి ఎంచడం తప్పితే రెండోది లేదు.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకుంటున్న విషయం, నేను వచ్చిన తర్వాత పేదలందరూ మూడు పూటలా తింటున్నారు అనే విధంగానే మాట్లాడుతున్నాడు ఆయన.
అదే చెప్పింది ఇప్పుడు నేను. ఇప్పుడు నువ్వు 100 రూపాయలు ఇస్తున్నావు పెద్ద ఆయనవి, నువ్వు ఇచ్చిన అన్నాలు తింటా, తర్వాత నా పరిస్థితి ఏంది? నువ్వు ఇవ్వకపోతే నువ్వు ఎప్పుడు ఎన్నాళ్ళని ఇస్తావు? నువ్వు నీ దగ్గర ఆదాయం లేకుండా ఎన్నాళ్ళు ఇస్తావు? నీ జేబులో ఎన్నాళ్ళు ఇస్తావు? నువ్వు 10,000 పెట్టుకొని ఇస్తావు, రోజుకు 100 రూపాయలు ఇస్తావు నాకు 10 రోజులు. 10 రోజుల తర్వాత నీ దగ్గర అయిపోతాయి, అప్పుడు ఏం చేస్తావు? ఎవడు అప్పు ఇడు, అప్పుడు ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అంటే ఇప్పుడు తెచ్చింది అనిపిందంతా అప్పుల మీద అంటారా మీరు?
మొత్తం అప్పులే, ఆదాయం అనేది లేదు కదా. ఎక్కడుంది అసలు? వచ్చిన కంపెనీ అని ఎగ్గొడుతుంటే అది ఆ కియా కంపెనీ పెడితే అది కూడా వెళ్ళేదే. ఆ కియా కంపెనీ మీద కూడా నాకు డబ్బులు ఇవ్వండి, నాకు పర్సంటేజ్ ఇవ్వండి, ఇవే చెబుతూ ఉంటారు. ఎక్కడ కొత్త కంపెనీ వచ్చిందనుకోండి, నాకు సగం ఇస్తావా అంటున్నాడు మంత్రి. సగం ఇస్తావా అంటే వాడు ఉంటాడా?
Why not 175 అంటున్నాడు, 175 175 ఎందుకు గెలవలేను?
175 175 వస్తాయి, ఇంకేమైనా ఎక్కువ ఇంకొక 5 కూడా వస్తాయి పక్క కూడా. తెలంగాణలో ఇంకొక 5 సంపాదిస్తాడేమో, మొత్తం 180 వస్తాయి. ఇక్కడ 175 అటు ఖమ్మం జిల్లా, అటు ఏదైనా జిల్లాల్లో ఒక 5 ఇంకొక 5 వస్తాయి, 180 వస్తాయి జగన్ రెడ్డికి. అక్కడ కూడా పరిపాలిస్తాడు ఈయన కేసీఆర్ అని వీళ్ళిద్దరు అక్కడే.